Hi friends, welcome to my channel. నేను మీ murali tech. ఈరోజు మనము శ్రీ దేవరాయ నల్ల గంగమ్మ తల్లి దేవస్థానానికి వెళ్తున్నాం. ఈ అమ్మవారి గురించి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఇక్కడ అమ్మవారి గురించి ఇక్కడ వాళ్ళని అడిగితే ఖచ్చితంగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుందనే చెప్తున్నారు. అందుకని మేము ఒకసారి వెళ్ళాలని ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను మా ఫ్యామిలీతో కూడా. ఇది రాయచోటి నుంచి పీలేరు మధ్యలో, అంటే రాయచోటి నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ రౌతుకుంట అనే బస్ స్టాప్ ఒకటి ఉంటుంది. ఆ బస్ స్టాప్లో దిగి లెఫ్ట్కి ఒకటిన్నర కిలోమీటర్ వెళ్ వెళ్ళొచ్చు. దేవపట్ల అన్నా కూడా అక్కడ దించేస్తారంట. దేవపట్ల కానీ రౌతుకుంట లేదు నల్లగంగమ్మ తల్లి దేవస్థానం ఉన్నా కూడా బస్ స్టాప్ వాళ్ళు బస్ స్టాప్లో దించేస్తారు. అక్కడి నుంచి లోపలికి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. స్టార్టింగ్ మనం వెళ్ళినప్పటి నుంచి లొకేషన్ అనేది ఎట్లుంటుందంటే, మనం చూసినంత దూరం వెళ్ళినంత దూరం టైమే తెలియదు మనకు, ఎంతసేపు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అలాగా. ఇక్కడ లోపల టెంపుల్ మాత్రమే ఒకటి ఉంటుంది. అది గురువారం ఆదివారం ఈ రెండు రోజులు చాలా ఫేమస్. అమ్మవారికి మొక్కుబడులు ఎవరైనా ఉంటే మొక్కుబడులు తీర్చుకునే వాళ్ళు కానీ, మామూలుగా వెళ్ళాలని అంటే ఆదివారం గురువారం ఈ రెండు రోజులు చాలా ఫేమస్. జనాలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు. బస్సెస్ కానీ కార్స్, జీప్స్ ఇలా వెహికల్స్ వేసుకుని చాలామంది వస్తారు. అక్కడ మొక్కు తీర్చుకునేసి అక్కడే వంటలు గింటలు అవన్నీ వండుకునేసి అక్కడే తినేసి ఉదయం వెళ్ళారంటే ఈవినింగ్ వరకు, సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటల వరకు ఉండి బయలుదేరుతారు. కానీ టైమే తెలియదు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు వెళ్ళారంటే మళ్ళీ మళ్ళీ ఆ లొకేషన్ వెళ్ళాలంటారు. నేను ఫస్ట్ టైమే వెళ్తున్నాను. ఇక్కడ పూజారితో కూడా మాట్లాడాను. పూజారి కూడా అమ్మవారి గురించి బాగా చెప్పారు. దాని తర్వాత బయట ఒక సాధువు ఉంటే చాలా ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడే ఉన్నాడంట అతను. అతను కూడా ఆ అమ్మవారి గురించి చాలా బాగా చెప్పారు. ఆ లోపల అప్పుడు ఏమీ లేదంట, ఒక రాయిలాగా ఒకటి ఏదో ఒక రాయి ఉన్నదని చాలామంది చెప్తారు. అక్కడ మేకలు మేపుకుండే అత అబ్బాయి ఒక అబ్బాయి మేకలు మేపుకుంటూ వెళ్తుండగా అక్కడ ఒక గొర్రెకు మేకకు ఎక్కడో కాలికి దెబ్బ తగిలిందంటే తెలియదు మనకు కూడా. ఆ దెబ్బ తగిలింది అనేది కుంటూ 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 ఆ పొదల్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు హ్యాపీగా నడుచుకుంటూ వచ్చేసింది. అరే ఇక్కడ ఏదో ఉంది, లోపల ఏదో జరిగింది అని లోపలికి వెళ్ళి చూస్తే ఒక పెద్ద బండరాయి. ఆ బండరాయి పైన దేవలిపి, అంటే దేవతలు వాళ్ళ భాషలో రాసిన అక్షరాలు లిపి దాని మీద చెక్కి ఉన్నాయి.
అక్కడి నుంచి జరిగింది ఆ అబ్బాయి వెళ్ళి ఊర్లో చెప్పడము, అక్కడ జనాలు వచ్చి ఏదన్నా చిన్న కోరిక కోరుకుని అక్కడ కోరారంటే అది నెక్స్ట్ ఒక వన్ మంత్కో వన్ టూ మంత్స్ లేకపోతే వన్ ఇయర్ లోపలే జరిగింది జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అక్కడ ఫస్ట్ ఆ బండరాయి వెలిసింది. అక్కడి నుంచి ఇంకా భక్తులు ఒకరొకరొకరొకరుగా తండోపతండాలుగా రావడము, చిన్న టెంపుల్ కట్టుకోవడము. ఆ చిన్న టెంపుల్ నుంచి ఈరోజు చాలా ఫేమస్ టెంపుల్ అయిపోయింది. మీరు వెళ్ళి చూసారంటే అసలు ఇంత టెంపుల్ ఇక్కడ ఎప్పుడు నిర్మించారని చెప్పి అనుకుంటారు. చాలా బాగుంది టెంపుల్ అసలు. ఆ రాయి బండరాయిని అమ్మవారి ముందే లోపల అమ్మవారి గర్భగుడి ముందుంది.
స్వామి అమ్మవారి గురించి చెప్పండి స్వామి, వీడియో తీసుకుంటాం. ఇప్పుడే రావడం యూట్యూబ్ రా.
ఏముంది సార్, దేవరాయ అంటారు అమ్మవారు.
అమ్మవారు ఎప్పుడు ఇక్కడ వెలిసినారు?
తెలిసి అగస్త్య మహాముని వాళ్ళు ప్రతిష్ఠించారు ప్రతిష్ఠించారు వాళ్ళు ప్రతిష్ఠించారు.
అగస్త్య మహాముని
చిన్న రాయి, తర్వాత చిన్న రాయి ఎప్పటి నుంచో ఉంది, ప్రతిష్ఠించినారు.
దగ్గరికి రా.
ఆ దేవరాయ అంటారు. ఆ రాయి మీద కొలికి ఆరోగ్యం బాగా బాగా అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
నల్లగంగమ్మ అని పేరు ఎట్లా వచ్చింది? నల్లగంగమ్మ అని అంటున్నారు కదా, ఆ పేరు ఎట్లా వచ్చింది?
ఏమో తెలియదు నాకు. వాళ్ళ అగస్త్య మహాముని వాళ్ళు ప్రతిష్ఠించినారని తెలుసు. ఆతది ఇక్కడ గ్రామదేవత.
ఈ బండ మీద అంటే ఏం ఏ ఏ రోగాలైనా నయమైపోతాయా?
ఆరోగ్యం బాగవుతుంది అనుకున్న కోరికలు. తర్వాత సంతానం సంతానం అవుతుంది, అన్ని రకాలుగా బాగా అవుతుంది. అట్లా మూడు వారాలు వచ్చేసి కొల్లేసుకోవాలి.
మూడు వారాలు చేయాలా? సర్వమంగళ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయ.
అమ్మవారికి
అమ్మవారికి స్వామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆయన పక్క పోయిన వీలే
బయట బయట బయట.
సైడ్ నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం చూస్తున్నాం కదా ఇక్కడ నల్లగంగమ్మ తల్లి. ఇది గర్భగుడి ఫ్రెండ్స్. ఆ గర్భగుడి ముందు ఒక పెద్ద బండరాయి కనిపిస్తుంది చూసారా, దానిపైన పొర్లుతున్నారు. అలా పడుకునేసి పసుపు దానిపైన వేసి దానిపైన పడుకునేసి త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ పొర్లామంటే మనకున్న అనారోగ్యాలు కానీ ఏ అయినా కూడా మొత్తం ఏ టు జెడ్ ఏదైనా కూడా తొలగిపోతాయి అని చెప్పి ఒక గట్టి నమ్మకం.
ఈ బండపైనే బ్రహ్మలిపి అనేది రాసి ఉంది. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు మీరు చూడండి. ఇలా పడుకునేసి one one time, two time, third time అలా త్రీ టైమ్స్ మనం పొర్లామంటే చిన్నపిల్లలైనా పర్లేదు, పెద్దవాళ్ళైనా పర్లేదు, ఇలా పొర్లామంటే మనకున్న అనారోగ్యాలు పూర్తిగా నయం అవుతాయని చెప్పి ఇక్కడ పూజారి కానీ ఇక్కడ బయట వాళ్ళందరూ చెప్తున్నారు. మీరు కూడా వెళ్ళండి, ఒకసారి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ బండరాయిని ఒకసారి చూడండి, దాని గురించి కూడా ప్రయత్నం చేయండి. తప్పకుండా వెళ్ళాలని, మీకు కూడా ఉండే అనారోగ్యాలన్నీ తొలగిపోవాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు అవన్నీ ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు నేను ఇంకా చేయాలని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేయండి. Okay friends, bye.
ఇక్కడ ఉన్నారు. గుడి విశేషం ఏంటి?
గుడి ఫస్ట్ స్టార్టింగ్ లో చిన్న బండ ఒకటి పెట్టి బొమ్మలు పెట్టి పూజ చేసుకుంటా ఉన్నారు పూర్వకాలం.
ఆడ లోపల ఉండే కొండ పైన
కట్టిండే తవరనే చేస్తావా చేస్తావా ఉండి ఒకసారి ఏం చేసినాడంటే గొర్రెలోడు ఇక్కడ గొర్రెలు దొరుకుతున్నాడు లేకుంటా ఉన్నాడు. వాడు ఏం చేసినాడు, చేయలేకపోతా ఉంటే రాయి తీసుకుని అయినాడు. ఈడ కాలు విరిగిపోయింది గొర్రెకు.
ఎవరికి? గొర్రెకి.
నేరుగా వచ్చి ఆ గుడి ముందు రాయి ఉంది, ఆ రాతికేసి ఇటు తిట్టింది నొప్పికి.
నొప్పికి.
అది ఆడ గుర్తింది రోజుకి నొప్పిపోయింది, పరిగెత్త
ఇదేదో విచిత్రంగా అవునులేండి.
పోయింది. ఇప్పుడు ఈడ సత్యం ఉన్నదని తెలిసింది.
ఓకే
మళ్ళీ ఈ అమ్మ మురళి అని కోపడి చెట్టు ఆయన ఉన్నాడు రాయి చెట్టులో, ఆయనకు ఒళ్ళో కనపడి నేను ఇక్కడ నివసించినాను, నీకున్న నాకు ఇక్కడ కొంచెం డెవలప్ చేయాలనేసి ఆయన కనపడి చెప్పింది.
ఓకే.
ఆయన కూడా ఇక్కడ డెవలప్ అయ్యింది. ఓయమ్మ, ఇది నాకు తెలిసి వీటికి పది పదహైదు ఏళ్ళు అవుతా ఉంది. అంతకుముందు ఎన్ని తరాలు గడిచిందో తెలియదు. మాది ఇక్కడ పక్కన గ్యారంపల్లి, అందుకనే గుడి ఉండింది. ఊర్లో వాళ్ళు కూడా అంతా వచ్చి టెంకాయలు పూజ అమ్ముకుంటా పోతా ఉన్నారు. ఆయన మురళి ఆయన చెప్పి డబ్బులంతా కొట్టేస్తా ఉన్నాడు, తినేస్తా ఉన్నాడు అని ఉండి పగలు కొట్టేసి సర్పంచ్ వాళ్ళు వచ్చేసి తగరాదులు పెట్టి దాన్ని గవర్నమెంట్ చెందేటి చేసేసినారు.
ఇది గవర్నమెంట్ ఇది
ఇప్పుడు ఇది తిరుమల హ్యాండ్ ఓవర్ అయిపోయింది. తిరుమల తిరుమల హ్యాండ్ ఓవర్ అయిపోయిన తర్వాత ఇదంతా డెవలప్ చేసింది. ముందు అది కొంచెమే ఉంది బయట.
లోపల.
అమ్మవారు ఉన్న గర్భగుడి
ఆ గర్భగుడి ఆ చుట్టూ ఉండే గుడి ఉండింది. ఇక్కడ ఈ పసుపు కలర్ బొమ్మ ఉంది, ఆ ఇదే ఈ కొంచెం డెవలప్ చేసినాడు మళ్ళీ.
ఇక్కడి నుంచి
అదే అదే ఉండింది. మళ్ళీ ఇదంతా డెవలప్ చేసినారు తిరుమల వాళ్ళు.
ఇక్కడ ఎప్పుడు జనాలు ఉంటారా? ప్రత్యేకంగా భక్తుల కోసమే
ఆదివారం ఆదివారం బేస్తవారం ఎక్కువ ఉంటారు. ఆ రోజుల్లో ఒకరొకరు వచ్చిపోతా ఉంటారు.
ఇక్కడ ఊరు దగ్గర ఏమన్నా ఉందా స్వామి? ఇక్కడ కానీ దగ్గరగా
ఇక్కడ సమ్మేపల్లి ఉంది, అక్కడ వడ్డీపల్లి ఏదో మాలపల్లి ఏదో ఉంది, అక్కడ పల్లి ఉంది, అక్కడ పల్లి ఉంది. మళ్ళీ అన్ని రోడ్డుకి ఆ పక్కనే అవతలే దగ్గర చుట్టూ ఒక కిలోమీటర్ లేవు.
మెయిన్ మనకి గురువారము ఆదివారం రోజు ఫుల్గా
బేస్తవారము ఆదివారం ఉంటారు ఎక్కువ.
ఉంటారు. అమ్మవారికి ఇవి డైలీ హారతి అవన్నీ ఇస్తారు.
బ్రహ్మోత్సవం
జాతర జాతర జరుగుతుంది.
ఎప్పుడు జరుగుతాయి? ఏ రోజు
మలకల పౌర్ణమి రోజు వెయ్యి తిరణాలు జరుగుతుంది. బండ్లు గుండ్లు మొక్కుండే వాళ్ళు, ఏటలు కొట్టుకునే వాళ్ళు ఆ రోజు బాగా సంబరంగా ఉంటారు.
ఎన్ని రోజులు జరుగుతుంది జాతర?
అది రెండు రోజులు ఉంటుంది.
అనుకూల పౌర్ణమి రోజు.
పౌర్ణమి రోజు నుంచి ఆ రోజు ఆ మరుగు రోజు రెండు రోజులు ఉంటుంది. అప్పటి నుంచి ఆ గొర్రె ఆడ రాకపోయినప్పుడు అంటే మిగతా వచ్చిన భక్తులకి అందరికీ కాళ్ళు సలుపులు ఉన్నా, గాలి సంబంధం ఉన్నా, చెడు సంబంధం ఉన్నా, కాళ్ళు చేతులు నరాలు వీకున్నా ఆ రాతి మీద పొల్లి మొక్కుని పోతే బాగా అవుతా ఉన్నాయి.
బాగా
ఇప్పుడు ఆ లోపల ఉన్న రాయిని నాకు ముందు పెట్టింది. ముందు
నీకంటే ముందు ఇంకో స్వామి, ఈయనకు ముందు ఒకసారి అప్పుడే చచ్చిపోయిన ఆయన ఒక ఆయన ఉన్నాడు స్వామిగా చచ్చిపోయినాడు కొడుకు. వీళ్ళిద్దరికంటే ముందు మురళీని ఉన్నాడు. ఆయన ఇప్పుడు గుడికి హెడ్. ఇప్పుడు ఒకసారి వచ్చి చూసుకుని
ఇక్కడేం స్వామి రాజన్న పెట్టి
అమ్మవారికి ఎదురుగా ఏటలు కొట్టేదానికి నాగలరాళ్ళు, అది వచ్చి నాగారమ్మ గుడి.
నాగారమ్మ కూడా అది
ఐదు ఐదు చిరుసుల నాగుబాబు గుడి.
అడిగి పోదాం, చూసేస్తాం.
ఓకే స్వామి, thanks స్వామి.
దేవస్థానం మామూలుగా ఇప్పటి నుంచి అమ్మవారి స్థానం కానీ రెండు వేల ఐదు నుంచి డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. రెండు వేల ఐదులో చాలా తక్కువ మంది జనాలు వచ్చేవాళ్ళు. రాను రాను రెండు వేల ఐదులో ఒక యాభై మంది అట్లా వచ్చేవాళ్ళు. ఇప్పుడు పద అంటే ఐదు వందల నుంచి ఒక వెయ్యి పదిహేను వందల మంది వస్తారు. ఆదివారం ఆదివారం రోజు మాత్రం వస్తారు. మిగతా రోజుల్లో ఒక యాభై మంది నూరు మంది అట్లా వస్తారు. ఎక్క ఎక్కడెక్కడి నుంచి వస్తారు. కడప కడప విజయవాడ విజయవాడ బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా జనాలు వస్తారు. అమ్మవారికి అనుకున్నది అనుకున్నది ఇక్కడ జరుగుతూ ఉంది. భక్తులకు అన్ని కోరికలు నెరవేరుతున్నాయి.
రాయి
ఇది దేవరాయి రాయి అంటారు.
రాయి తీసుకొని
దీన్ని దేవరాయి అంటారు. ఈ రాయి మీద పొల్లిన వారికి అనుకున్న పొల్లిన వారికి ఆరోగ్యం బాగా బాగవుతుంది, అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
పొందిన వారికి చాలా మంది మందికి జరిగినాయి.
చాలా మంది జరిగినాయి. చాలా మంది అందరికీ తెలియదా ఉంటారు. ప్రాబ్లం అయితే ఏం లేదు. అంత లెక్కలనే జనాలు వస్తున్నారు.
తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, బెంగళూరు.
తమిళనాడు, కర్ణాటక, బెంగళూరు, వేంపల్లి, పులివెందుల.
చెప్పాను కదా, గొర్రెకి ఏదో పాము వెళ్ళిపోతే ఇక్కడ ఏదో అది చెప్పండి, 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 అది చెప్పండి.
మామూలుగా అయితే చెప్తాము.
ఏం లేదు, కనిపించాలి. ఆడియో ఎడిటింగ్ చేసుకుంటారు.
ఎడిట్ చేసుకుంటాం కదా, ఎడిట్ చేస్తాం.
చెప్తే అది నమ్మకం అనమాట.
ఇక్కడ ఈ రాయి మీద ఎలా తెలిసింది?
అదే
ఇక్కడ దొరికితే మనకి మంచి రాయి మీద పడితే ఆరోగ్యాలు నయం అవుతున్నాయని చెప్తున్నారు కదా, అది ఎలా?
అంటే ఇక్కడ ఒక జరిగిందే సంఘటన. ఇక్కడ ఒక పొదలాగా ఉంది. ఇక్కడ ఆవులు, గొర్రెలు, మేకలు మేస్తా ఉన్నాయి. ఇక్కడ దాచు దాటుకునేటప్పుడు ఒక గొర్రె వచ్చేసి, ఒక మేక వచ్చేసి కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోతా ఉంది. ఇక్కడ మేసుకుంటా ఇట్లా పోయింది. ఇక్కడ నుంచి రాయి దాటుకుంటా అంటే ఆ రాయి పడిపోతా ఆ కాలు
ఓకే, దాటుకోగానే కాలు వచ్చేసింది, బాగా అయిపోయింది.
కాలు బాగా అయిపోయింది. కాలు బాగా అయిపోయింది. కాలు బాగా అయిపోయింది. తర్వాత అప్పటి నుంచి ఇక్కడ ఉన్న భక్తులంతా కూడా అంతే జన జనాలంతా కూడా ఇక్కడ ఏమో ఉందని చెప్పి చూసి ఏదో ఒక ఉందని చెప్పి చూసి చూసి ఒక రాయి ఉంది.
మహిమగల తల్లి.
ఆ రాయిని అప్పటి నుంచి మొక్కి కొల్లించడం, అప్పటి నుంచి మొక్కి పూజించడము, మేకలను గొర్రెలు దాటించడం. ఇప్పుడు కూడా ఏమన్నా కొంచెం బాగా రాయి మీద పసుపు వచ్చింది, నీరు కడిగి తీసుకు వెళ్తారు. ఇప్పుడు కూడా అవి ఈ పసుపు కుంకుమ ఆ నీళ్లు చల్లుకొని ఆ గొల్ల మీద ఇప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆ గొల్లకంతా బాగా అయింది.
దాని మీద ఏవో బీజాక్షరాలు ఉన్నాయి కదా స్వామి, అవి ముందు నుంచి అలాగే ఉన్నాయా?
ముందు నుంచి అలాగనే ఉన్నాయి.
అదే ఆదర్శం.
అగస్త్య మహాముని వల్ల
ఆగస్టు మరి మేము వినింది లోపల గర్భగుడిలో ఉంది బండ అనేసి
అమ్మవారు అమ్మవారి తల తర్వాత వచ్చేసి దేవాలయం.
ఉండింది.
ఇంకా విగ్రహం వచ్చేసి రెండు వేల ఐదు
ఉన్న అమ్మవారి స్టైల్
స్వయంభూ.
అంటే ముందు ఫస్ట్ అమ్మవారి
శిరస్సు మాత్రమే.
శిరస్సు మాత్రమే ఉంది.
ఓంకార
ఫస్ట్
దేవస్థానం.
ఫస్ట్ ప్రతి నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల నాలుగులో ఎండోమెంట్ అయింది. రెండు వేల పద్నాలుగులో ఎండోమెంట్ అయింది.
ప్రజలే చూసుకుంటారు.
పోదాం పోదాం రైట్.
రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దొంగలు చూస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఎండోమెంట్ అయిపోయింది. సహకారం బాగా జరుగుతూ ఉంది.
జాతర ఎప్పుడు జరుగుతుంది?
మలకల పుణ్యం ప్రతి డేట్తో సంబంధం లేకుండా ప్రతి మలకల పుణ్యానికి సంవత్సరానికి దాదాపు ఒక ఇరవై బండ్లు చాందినీళ్ళు కనుక్కుంటారు.
మలకల పౌర్ణమి రోజు జాతర జరుగుతుంది.
చుట్టుపక్కల బాగా జరుగుతాయి. బండ్లు తిప్పుతారు. ప్రతి ఆ జాతర రోజులు రెండు రోజులు జరుగుతుంది. భలే బాగా జరుగుతుంది. అమ్మవారికి అమ్మవారు నమ్ముకున్న వాళ్ళకు నమ్ముకునే తల్లి బాగా అమ్మవారికి అనుకూలంగా చాలా వరకు ఎవరు మొక్కుకున్నా కానీ అందరికీ అనుకున్నట్లే జరుగుతున్నాయి.
నమ్ముకున్నట్లు
ఇప్పుడు రాజంపేట నుంచి, రాయచోటి నుంచి డైరెక్ట్ గా బస్సు.
ఆదివారం మిగతా రోజుల్లో
ఇంపార్టెంట్ కదా.
వచ్చింది.
ఈ అగస్త్య మహాముని ఆదివారం బేస్వారం బాగా వస్తుంది. భక్తులకు అను అనుకునే భక్తులకు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతూ ఉంది. ఆదివారం వెయ్యి వెయ్యి మంది నుంచి పది వందల మంది వస్తారు జనాలు, బాగా వస్తారు. మిగతా డైలీ కూడా ఒక యాభై మంది వంద మంది అట్లా వస్తూనే ఉంటారు జనాలు. అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతా జరుగుతుంది అమ్మవారికి. ఎక్కడ నల్లగంగమ్మ తల్లి ఎక్కడి నుంచో వస్తున్నారు. రాయచూరు, తమిళనాడు, కర్ణాటక, బెంగళూరు.
కట్ చేయను చెప్తాను, కట్ చేయను.
ఇప్పుడు ఇప్పుడే ముప్పై నలభై మంది ఉంటారు. వాళ్ళు బిడ్డలు కావాలని కోరుకున్న వాళ్ళకు బిడ్డలు అయినారు. వాళ్ళ జాబ్స్ ఏమన్నా కొందరు ఉద్యోగ పరంగా జాబ్స్ పరంగా పాస్ అయితే మేము వచ్చి పొట్టాలు కోసుకుంటాము అన్న వాళ్ళకు అనుకున్న కోరికలు అయితే జరిగింది.
ఉద్యోగపరంగా మీది మదనపల్లి.
మాది మదనపల్లి, మా పేరు వేణుగోపాల్, మా సొంతూరు వచ్చి ఇదే మదనపల్లి పంచాయతీ, మా మదనపల్లి. అక్కడి నుంచి మామూలుగా మేము వచ్చేటప్పుడు ఒక ఇరవై మందిని ముప్పై మందిని యాభై మందిని తొడుకొని వస్తాను. వచ్చినప్పుడు వాళ్ళు దండం పెట్టుకుంటారు. మనసులో ఉండే కోరికలు వాళ్ళు కోరుకు వాళ్ళకి అందరికీ జరిగినాయి. జాబ్ పరంగా సెట్ అయినారు, చాలా మంది బిడ్డల పరంగా సెట్ అయినారు, ఆరోగ్య పరంగా జాబ్ పరంగా సెట్ అయినారు, బిడ్డల పరంగా సెట్ అయినారు, సమస్యల పరంగా, ఆరోగ్య పరంగా అన్ని విధాలా దయగల తల్లి శ్రీ దేవరాయి నల్లగంగమ్మ తల్లి.